క్రీస్తునాథుని యందు మిక్కిలి ప్రియులగు సహోదరి సహోదరులారా, దైవ ప్రజలారా, ఈ మాధ్యమం ద్వారా వీక్షిస్తూ ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి ప్రభు యేసు నామములో శుభాభివందనములు. జూన్ ఇరవై ఏడు రెండు వేల ఇరవై నాలుగు దివ్య గ్రంథ పఠనాలను మనం క్లుప్తముగా ధ్యానించుకుందాం. గత కొన్ని రోజులుగా మత్తయి సువార్త నుంచి మనము ధ్యానించుకుంటూ ఉన్నాం. అయితే ఈనాటి దివ్య గ్రంథ పఠనాలలో ప్రభు రాతి పునాది మీద నిర్మించబడినటువంటి గృహమును ఇసుక పునాది మీద నిర్మించబడినటువంటి గృహాన్ని పోల్చి చెప్తూ మనకి చక్కని సందేశాన్ని అందజేస్తూ ఉన్నారు. అసీసిపురం ఫ్రాన్సిస్ గారు ఏమని చెప్తూ ఉన్నారంటే, preach the gospel at all times and when necessary use words అంటారు. Preach the gospel at all times and when necessary use words అంటే క్రైస్తవులుగా యేసు ప్రభువుని అనుసరిస్తూ ఉన్నటువంటి వారిగా, ఆయన శిష్యులుగా మనందరము కూడా మన అనుదిన జీవితములో ప్రతినిత్యము కూడా సువార్తను బోధించాలి. కానీ ఎప్పుడైతే మాటలు అవసరమో అప్పుడు మాత్రమే మాటల ద్వారా బోధించాలి. అంటే మన జీవితకాలం అంతా కూడా మన జీవిత విధానము ద్వారా మనము క్రీస్తుని ఇతరులకు అందించాలి, క్రీస్తుని బోధించాలి, సువార్తను అందించాలి. అంటే ఏ విధముగానంటే, ఇదిగో ఈనాటి సువిశేష పఠనంలో మనం విన్నటువంటి మాటలే మనకెంతో ఆదర్శం. నా బోధనను ఆలకించి పాటించు ప్రతివాడు రాతి పునాదిపై తన ఇల్లును కట్టుకున్నటువంటి బుద్ధివంతుని పోలి ఉన్నాడు అని ప్రభు పలుకుతున్నాడు. నా బోధనను ఆలకించి పాటించు ప్రతివాడు అంటే ప్రభు మాటలను మనము ఆలకిస్తే మాత్రం సరిపోదు, దానిని మన అనుదిన జీవితంలో పాటించాలి. అందుకే ప్రభు చాలా సూటిగా చక్కగా చెప్తూ ఉన్నాడు, ప్రభు ప్రభు అని నన్ను సంబోధించి ప్రతివాడు పరలోక రాజ్యమును ప్రవేశింపడు. కాబట్టి కేవలం మన మాటల ద్వారా ప్రభుని స్తుతించి ఆరాధించి ఆయన ఘనపరిచినంత మాత్రాన పరలోక రాజ్యానికి మనం అర్హులం కాము. మరి ఏం చేయాలి అంటే మనము ప్రభుని మాటల ద్వారా విశ్వసించినటువంటిది మన యొక్క జీవితములో క్రియారూపములో దానిని మనము పాటించాలి. ఈ విషయాన్ని మనము మర్చిపోకూడదు. అందుకనే ప్రభు అన్నట్లుగా నా బోధనను ఆలకించి పాటించినటువంటి వాడు మాత్రమే రాతి పునాది మీద ఇల్లు కట్టుకున్నటువంటి బుద్ధిహీనుని పోలి ఉన్నాడు. కాబట్టి అటువంటి గృహాన్ని నిర్మించినటువంటి వాడు, అటువంటి కట్టడాన్ని చేసినటువంటి వాడు ఏ వా ఏ కష్టం వచ్చినా కూడా తొణికిసలాడు, తన విశ్వాసము నిలకడగా ఉంటాడు. జడివానలు కురిసి వరదలు వెల్లువలై పారినప్పటికీ కూడా అటువంటి నిర్మాణాన్ని ఎవరూ కూడా కూల్చలేరు. అంటే ఎవరైతే విశ్వాసములో నిలకడగా ఉంటారో, ప్రభు మాటలను ఆలకించి దాన్ని క్రియారూపంలో చేస్తారో అట్టి వారు దేనికి కూడా భయపడనవసరం లేదు. అందుకని యాకోబు గారు అంటారు, మీ విశ్వాసమును మీరు నిలకడగా ఉంచుకోవాలి అని అంటే మీరేం చేయాలి? దానిని క్రియారూపంలో ఇతరులకు చూపించాలి. చాలాసార్లు మనందరము కూడా మన జీవితంలో దేవాలయానికి వచ్చినప్పుడు, ప్రభుని మనము విశ్వసిస్తూ ఉన్నప్పుడు మన మాటల ద్వారా మాత్రమే ప్రభుని అంగీకరిస్తాము. కానీ మన క్రియలలో, మన అనుదిన జీవితంలో, మన కుటుంబ జీవితంలో, మన సంఘ జీవితంలో, ఇరుగు పొరుగు వారితో మనం ఉన్నప్పుడు మనము క్రీస్తుని ఇతరులకి అందచేయలేము. క్రీస్తుని పోలినటువంటి జీవితాన్ని మనం జీవించలేము. అందులో మనం బలహీనులుగా మిగిలిపోతూ ఉంటాం. కానీ సువార్త మనకు చాలా చక్కగా చెప్తూ ఉంది. ప్రియ సహోదరి సహోదరులారా, మనము ప్రభు బోధనను ఆలకించి దానిని మనం పాటించాలి. అందుకని ప్రభు చెప్పినటువంటి ఉపమానంలో మనం నూరంతలుగా ఫలితాన్ని ఇవ్వాలి అని అంటే దేవుని యొక్క వాక్యాన్ని మనము ఆలకించాలి, చదవాలి, ధ్యానించాలి, దానిని పాటించాలి. పాటించినటువంటి వాళ్ళు మాత్రమే నూరంతలుగా ఫలింపచేస్తారు. కాబట్టి ఈ బోధనను ప్రభు మన జీవితంలో పాటించడానికి ఇచ్చేటటువంటి మార్గాలు ఏమిటి అని అంటే ప్రార్థనా జీవితం. ప్రార్థనా జీవితమును మనం ఎప్పుడైతే కలిగి ఉంటామో మన విశ్వాసాన్ని క్రియల రూపంలో చేర్చాలి. దేవుడు తనను తాను తగ్గించుకొని తను జీవితంలో మనందరికీ కూడా ఒక గొప్ప ఉదాహరణగా ఏ విధంగా జీవించాలి అని మనకు తెలియజేశారు. ఆయన మనుష్యావతారం ద్వారా మానవుడిగా జన్మించి క్షమ, ప్రేమ అనేటటువంటి గుణాలను మనందరికీ కూడా నేర్పించారు. కాబట్టి అదే మనందరి జీవితాలను నడిపించాలి. కాబట్టి వాక్యాన్ని మనం ధ్యానిస్తూ దాని ప్రకారం జీవించి మంచి క్రైస్తవ విశ్వాసాన్ని కలిగి ఉండాలని మిమ్మల్ని కూడా ఆహ్వానిస్తూ రాతి పునాది మీద ఇల్లు కట్టుకున్నటువంటి బుద్ధివంతుని వలె మనం జీవిద్దాం. దానికోసం ప్రయాసపడదాం.